హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన ఈ సాయుధ రైతాంగ పోరాట సమరయోధురాలైనటువంటి చాకలి ఐలమ్మ వారి యొక్క వారసుల దగ్గర ఉన్నాం ఇక్కడ. ఇక ఇది వచ్చేసి పాలకుర్తి మండలం, పాలకుర్తి గ్రామం, జిల్లా వచ్చేసి జనగామ జిల్లా అనమాట.
నియోజకవర్గం మొత్తం నా సొంతగా భరించింది తప్ప ఏనాడు ఎవరితో మనం ఆశించలే, మొత్తం పోయినాయి. ఇప్పుడు మేమంటున్నామంటే ఆనాడు 51 ఉద్యమం అయిపోయినాక చైనాలో, రష్యాలో అమ్మ గ్రంథాలయాలు కట్టుకున్నారు గోల్డెన్ వర్క్స్తో. ఇవాళ భారతదేశంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక వాడి కేసీఆర్ కనీసం ఏం చేయకుండా మేము పుట్టినరోజు వర్ధంతి జరుపుతామని, అది కూడా కుటుంబ సభ్యులకు సంబంధం లేకుండా ఎవరినో అనామకులతో నడుపుకున్నటువంటి పరిస్థితి రవీంద్ర భారతిలో. ఇవాళ రేవంత్ వచ్చినాక తెలంగాణ శకటం ఎర్రకోట మీద ఐలమ్మ శకటాన్ని బ్రహ్మాండంగా
కట్టించారు, బ్రహ్మాండంగా కట్టించారు కదా.
శకటం బాగా తీసిండ్రు.
ఇప్పుడు విగ్రహం కూడా పెట్టేశారు కదా, స్తూపం.
విగ్రహం ఏమో అక్కడ, విగ్రహాలు ఇక్కడనే మా తెలంగాణలో.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా పెట్టినారు కదా.
ఐలమ్మది పెడుతుండ్రు ట్యాంక్ బండ్ మీద. హైదరాబాద్లో టోటల్ ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్లో 52 విగ్రహావిష్కరణ అయినాయి. మొత్తం 263 విగ్రహావిష్కరణ. మొన్న జూపెల్లిపాడు బంగ్లాలో కర్నూలు జిల్లాలో మొన్న విగ్రహం రాయలసీమలో చేసి ఇచ్చిన. ఇప్పుడు 263వ విగ్రహం అది. ఇవాళ రేపు 24 నాడు హైదరాబాద్లో ఒక ఇది ఇక్కడ మన కరీంనగర్లో ఒకటి ఉన్నది. తర్వాత ఇవాళ విజయవాడ బెంజ్ సర్కిల్లో విగ్రహం కళ్యాణ మండపం తయారన్నది. ఈ జగన్ చేయాలన్నా వీడు చేయాలంటే చంద్రబాబు బయటకు వచ్చిండు కాబట్టి వాడు టైం ఇస్తలేడు. చంద్రబాబే మళ్ళీ వస్తే చెప్తాట్టుంది. అమరావతిలో నేను మా అమ్మ విగ్రహం పెట్టుకుంటాను, నాకు మాట ఇచ్చాడు చంద్రబాబు. అది మళ్ళీ పోయి ఎన్నికలు స్టార్ట్ కాకుండానే పోయి కలిసి రావాల్సి ఉన్నది. అయితే రేవంత్ రెండుసార్లు కలిసిన నేను, జాతీయంగా గుర్తింపు చేయాలి అమ్మకు అని చెప్తే మొన్న ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెడతామని ప్రకటన చేసిండు రేవంత్.
మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో కొంత న్యాయం జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది. అయితే ఒక్కటి మాత్రం అంటే మనం అనేది కానీ బీజేపీ ప్రభుత్వం మాత్రం ఆమె ఒకసారి వర్ధంతి చేసింది, ఆమె ఏది కేంద్ర మంత్రి వచ్చి అమ్మది. తర్వాత ఇప్పుడు my home అది ఏంటంటే పోస్టల్ సంపు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం.
అదే అదే.
ఐలమ్మ పేరు మీద.
ఇప్పుడు జయంతి కానీ వర్ధంతి కానీ అన్ని జరుపుతున్నారు కదా ప్రభుత్వం.
ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది, కానీ మీ కుటుంబ వారసులు లేకుండా చేసింది ఇన్ని రోజులు. ఇప్పుడు మేము రేవంత్ కలిసి
అదే మాకంటూ వారసులు ఉన్నారు.
అసలు అయిన వారసులు కాకుండా ఎవడో
ఎవరినో రజకులను తీసుకొచ్చి
కోట్ల రూపాయలు తిన్నది అమ్మ పేరు చెప్పుకొని మేము తప్ప, కుటుంబం తప్ప.
అంతేనా? అదే న్యాయంగా చేస్తే నీతికి పోతే ఏది లేదన్నట్టు ఇప్పుడు.
మీకేంది అంత మనమే పెట్టుకుంటే. అయితే మీరు ఒకసారి చూడండి, నీ మున్సిపాలిటీ కూడా ఇంత అందంగా ఉంటుంది, నా ఊరు అంత అందంగా. మీరు ఒకసారి ఇంకానేమో అమ్మ
తిరిగినాం, ఈ దేవాలయానికి వచ్చినాం, మొత్తం తిరిగేసినాం.
ఆ దేవాలయం రోడ్డు నాది 82, అంగడి నాది. ఇక్కడ అమ్మది ఆఫీస్ కట్టిన ఆమె చచ్చిపో 10వ రోజుకే స్వరాజ్యంతో ముగ్గు పోసి కట్టించిన అమ్మ ఐలమ్మ భవనానికి గీనే ఉంటుంది.
అవునా?
ఒక 15 అడుగులు అయితే అది ఇటు ఉంటుంది. దాంతో అదే స్మారక సభ నాడే మీ స్తూపం కట్టడం జరిగింది, అది కూడా కట్టించాను నేను. గిన్నె ఉంటుంది. మీకు ఇట్లా పోతే 200 ఫీట్లు పోతే ఇటు ఉంటుంది.
స్టేట్
రైట్ సైడ్ ఈయనే జనగాం గారు మా ఇల్లు ఉందా ఇప్పుడు?
అదే జనగాం రోడ్డు.
ఇల్లు ఈ రోడ్లో కొద్దిగా పోతే అమ్మ స్తూపమే.
అదే అదే ఈ రోడ్డు. సరే సరే.
అటు పోతే విష్ణు పోయే తోవకు ఇప్పుడు మీరు జనగం పోవాలి కదా, జనగం పోయే తోవకు అటు పోతే ఐలమ్మ విగ్రహం ఉంటుంది. ఒక 10 ఫీట్ నేను 15 లక్షలు పెట్టి గద్దె నిర్మాణం చేస్తే 10,000 గద్దె మీద నిలబెట్టింది. ఇప్పుడు అది రుచి జరుగుతుంది.
<laughs> ఇక కుట్రలు జరుగుతాయి, మనం ఏం చేయలేము దాన్ని.
అంటే ఒకటే నమ్మలే సామాజిక వర్గాలు రెడ్డో రావో వెల్మో అది ఐలమ్మకి వాళ్ళ ప్రపంచంలో లేని గుర్తింపు. అయినా వాస్తవంగా మన వాళ్ళు ప్రపంచం గుర్తించింది కానీ ఇక్కడ గుర్తులేదు.
ప్రపంచం మెచ్చిందిలే, నాయకులు గుర్తించకపోవడం.
రేవంత్ రెడ్డిని మేము ఇంతకుముందు పాదయాత్ర కలిసిన ఇంటికాడ కలిసిన కానీ మా కుటుంబ సభ్యులతో పోయి కలిసి రావాలి, ఎన్నికల నోటిఫికేషన్ రాముందు.
అదే కలిసి రండి, మంచి జరుగుతుంది నాకు తెలిసి నమ్మకం.
పోరాటం 1951తో ముగిసింది. స్టార్టింగ్ 41, 42లో విశాలాంధ్రలో ప్రజారాజ్యం అని అప్పుడు పాలకుర్తి గ్రామానికి చాలా చిన్న ఊరు పాలకుర్తి అప్పుడు. అప్పటికే మా నాయనమ్మకు పెళ్ళయింది, 5 కొడుకులు, భర్త, ఓ బిడ్డ.
చాకలి ఐలమ్మ మీకు నాయనమ్మ అవుతుంది, నువ్వు మనవనివి,
నాయనమ్మ మన పెద్ద కొడుకు చిన్న కొడుకు నేను
పెద్ద కొడుకు, పెద్ద కొడుకు చిన్నోనివి.
చిన్న నేను
ఎంత చాకలి ఐలమ్మకు ఎంతమంది కుమారులు?
5
ఐదుగురు కుమారులు. కుమార్తెలు ఏమైనా ఉన్నారా?
ఒకరు
ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె. చాకలి ఐలమ్మకు ఎన్ని ఏట పెళ్ళయింది?
14, 13 అవుతున్నాయి.
చాకలి ఐలమ్మకు 13 ఏట పెళ్ళయింది.
కృష్ణపురం ఇప్పుడున్న ఉమ్మడి వరంగల్, అప్పుడు నల్గొండ జిల్లా అయితే అప్పుడు వరంగల్ జిల్లా వాళ్ళది,
కృష్ణాపురం వాళ్ళది. ఉమ్మడి వరంగల్ జిల్లా అంటారు.
మాదేమో నల్గొండ జిల్లా,
మీది నల్గొండ జిల్లా.
జనగామ తాలూకా అప్పుడు ఉమ్మడి జిల్లా.
జనగాం తాలూకా.
అయితే ఆమె 5 బిడ్డలు, 4 కొడుకులు అయితే 5వ సంతానం ఐలమ్మ.
ఐలమ్మ వాళ్ళ దంపతుల వాళ్ళ అమ్మ నాన్నలకి ఐదో సంతానం ఆమె.
ఊరుగంటి సాయిలు మల్లమ్మకు 5వ సంతానం.
ఊరుగంటి వాళ్ళు, ఊరుగంటి సాయిలు మల్లమ్మకు ఐదో సంతానం.
5వ సంతానం. ఆమెకు 13 ఏళ్ళ పెళ్ళయింది. ఉద్యమం స్టార్టింగ్ 41, 42 కాలంలో అప్పటికి ఆమె అయితే అంతకుముందు 13 ఏళ్ళు అయిన తర్వాత వచ్చిన తర్వాత మెల్లమెల్లగా సంతానం స్టార్ట్ అయింది.
అదే.
సంతానం అయినాక భర్తతోని మేము ఏమండి వృత్తి చేసి బతకడం కష్టం కదా,
చాకలి వృత్తి చేసి బతకడం.
మనం వ్యవసాయం పక్కన మల్లంపల్లి మక్తేదారులు కొండల్లో కొండల్లో తల్లి
తల్లి
ఉంది, వాళ్ళ శిల్కలు మన దగ్గర బాగున్నాయట, మనం పోయి వ్యవసాయానికి కౌలు తీసుకుని వద్దాం అవసరం అంటే మంచిదని ఇద్దరు భార్యాభర్తలు పోయింది. మల్లంపల్లి పోతే
మల్లంపల్లి దగ్గర భూమి కౌలు తీసుకున్నారు.
పాలకుర్తే భూమి మల్లంపల్లి వాళ్ళది, మక్తేదారులు కర్నాల్ వాళ్ళు.
భూమి పాలకు మక్తదారు కాందారు.
అయితే 30 ఎకరాల పై చిలుకు కుష్కి 10 ఎకరాల తల్లిని కౌలుకు తీసుకున్నాం. కౌలు తీసుకొని వ్యవసాయాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తాం కదా. అప్పటికి ఒక తీరుగా అయిండ్రు కుటుంబం, మంచి వ్యవసాయము, పాడి పశువులు, గొర్రెలు, గొర్రెల కుటుంబం లెక్కుండేది మా నాయనలు మా తాత వీళ్ళంతా. అప్పుడు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు నైజాం వెలుగులో ఉన్నటువంటిది మా తెలంగాణ రాష్ట్రం.
అవును.
అప్పుడు 10 జిల్లాలు ఇవన్నీ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ కలిపి 10 జిల్లాలను నైజాం రాజు పరిపాలిస్తున్న టైంలో అతనికి సామంతులు మన దగ్గర అరవైల దేశముకు రాపాక రామచంద్రారెడ్డి అని విష్ణు
అదే దేశం విసునూరు దొర. ఇంతకుముందు అక్కడికి వెళ్ళేసి వచ్చినాం. విసునూరు దొర రాపాక రామచంద్రారెడ్డి, రేపాక రామచంద్రారెడ్డి గారు.
రాపాక రామచంద్రారెడ్డి.
రాపాక రామచంద్రారెడ్డి.
అయితే అప్పుడు మా గ్రామానికి విశాలాంధ్రుడు ప్రజారాజ్యం అనేటువంటి కాన్సెప్ట్ మీద కమ్యూనిస్టు కార్యకర్తలు, దానికి నాయకత్వం పుచ్చలపల్లి సుందరయ్య గారు తోని పాలకుర్తికి వచ్చి కూర్చున్న సందర్భంలో ఎస్సీ కాలనీ పక్కన ఉంటుంది మా నాయన, మా తాత మా నాయనమ్మ ఇల్లు.
అదే అమ్మేసారు కదా అది.
అది అమ్ముడైపోయి అమ్మంటే మా చిన్నాయనకు వస్తే టీచర్కి ఇచ్చిండు. ఇచ్చినాక ఇదే ఇప్పుడు మేము అంత కట్టుకున్నది అదే భూ పోరాటంలో ఇప్పుడు ఆ నెంబర్లో ఇవన్నీ
అదే అదే.
అయినాక అప్పుడు అమ్మ మాకు మరి ఆఫీస్ కావాలి, మేము జెండా చేసుకోవాలి, ఎవరెందుకు వెళ్ళాయా, నేనే ఇస్తానమ్మా మా అయినాను. అప్పుడు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ ఆమె ఆఫీస్ ఇచ్చి అక్కడ జెండా ఎగిరేసి స్టార్ట్ అయ్యి అట్లా ఉద్యమం మొదలైంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంది మొదలైంది.
మొదలైన తర్వాత
రైతాంగ పోరాటం ఇక్కడి నుంచి మొదలయ్యి అటు నల్గొండ సైడ్ కూడా వెళ్ళింది కదా.
నల్గొండే ఇది,
ఇదే అప్పుడు నల్గొండ.
అప్పుడు నల్గొండలోనే అయితే అయినాక జెండా ఎగరేసినాక కమ్యూనిస్టులు మొదటి ఇది ఒక చిన్నపాటి బహిరంగ సభ పెట్టుకున్నారు.
వీళ్ళంతా
అదే వాలంటీర్ వీళ్ళంతా పెట్టుకుంటే, అదే కమ్యూనిస్టులు జెండా ఎగరడైనా మీటింగ్ కూడా పెడతారట, దాన్ని భగ్నం చేయాలని రామచంద్రారెడ్డి ఆయన తువాయి లచ్చాయని వర్మ వెంకయ్య ఒక 10-15 మంది గుండాలను
వాలంటీర్స్. రామచంద్రారెడ్డి పందాలు కట్టిండు. ఆ, ఆ,
ఇక్కడికి పంపించాడు. ఆ గుండాలను పసిగట్టినటువంటి వాలంటీర్స్ వాళ్ళను మొదటి ప్రతిఘటన
ఆ,
తోడైంది గుత్తల సంఘంతో పట్టినాక వాడి కక్ష పెంచుకున్నాడు.
ఆ.
అసలు ఈ ఐలాండ్ ఎవరు, నర్స ఏంటి, కొడుకు ఏంటి
అదే వీళ్ళ కొడుకులు ఏంది, మీరు చేయడం ఏంది, మనల్ని కాదని అనేసి.
అనేది అంటే కొండలో వర్తమానం పంపిండ్రు మల్లంపల్లి.
ఉమ్, ఆ,
ఆ వ్యవసాయ భూమిని మాకు రాసింది, అటు వేయడానికి వీల్లేదని అంటే ఆయన ఏమన్నాడంటే, ఆమె కౌలు కరెక్ట్ కడుతుంది, పైసలు ఇస్తారు, అది పద్ధతి కాదు కదా. ఇప్పుడు వచ్చి కౌలు కట్టినంటే వాళ్ళ కుటుంబమే మంచిగా కడుతుంది పాలకుర్తిలో వేరే వాళ్ళకన్నా.
అవును.
మేము అట్లా కాదంటే అప్పుడు వ్యవసాయం మంచి ఈ కోతకు వచ్చింది. అప్పుడు సామం వచ్చింది.
అదే అంటున్నా. వాళ్ళు చెప్తే కూడా వాళ్ళ మీద కేసులు దాడులు పెట్టించిండట కదా రామచంద్రారెడ్డి.
కోతకు వచ్చిందాక కోతను 200 కుండాలు పోయి మొత్తం ఆ ఒడ్లు తీసుకొచ్చి గడిలో పోయిందని చెప్పి రామచంద్రారెడ్డి గుండాలను దాని నాయకత్వం పంపితే దీనికి అప్పుడే గమనించినటువంటి కార్యకర్తలు అప్పుడు బిఎన్ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, అట్ల రామచంద్రారెడ్డి,
రామచంద్రారెడ్డి చెప్పిండు, పంపించిండు. ఆ, ఆరుట్ల రామచంద్రారెడ్డి.
మన మునుగోడు ఎమ్మెల్యే అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ నిర్మల కృష్ణమూర్తి, నల్లనరసులు, యాదగిరిరావు లాంటి వాళ్ళంతా, దానికి రావినారాయణ రెడ్డి కూడా వీళ్ళందరూ కలిసి 20 మంది వాలంటీర్లు.
ఆ, ఉమ్.
స్వరాజ్యం 15 సంవత్సరాల అమ్మాయి మల్లు స్వరాజ్యం, వీళ్ళంతా వచ్చి మా భూమి మీద జరుగుతున్నటువంటి దాడిని ఖండించి వాళ్ళని తరిమి ఆ ఒడ్లను మా ఇంటికి చేర్పించింది అన్నట్టు.
మల్లు స్వరాజ్యం. ఉమ్, ఉమ్.
చేర్పిస్తే అది మొదటి విజయంగా
ఫస్ట్ వీళ్ళందరూ ఏకమయ్యి ఆ ఒడ్లన్నీ మీ ఇంట్లో తరిమి మీ ఇంట్లో తోలిచ్చారు అనమాట.
200 మందిని తరిమి ఆ ఇంటిలో ఇప్పుడు అప్పుడే ఆ కాలంలో బుధరావుపేట నుండి బయట కట్టుకొని నలుగురు కొడుకు నలుగురు పెద్ద భవంతులు కట్టిండు అప్పుడు టీ కట్టుకొని. మా ఇంట్లో వస్తే రామచంద్రారెడ్డి మేము లేని చూసి గుండాలతో ఇల్లు కాలబెట్టి వడ్లను తోసుకొని పోయి మా అత్తమ్మను అనేక రకాల చిత్రహింసలు చేశాను. ఇక అది మొదలు అయిన తర్వాత వీళ్ళందరూ
ఫస్ట్.
ఈ నాయకులందరూ పాలకుర్తి కొద్దాయని వచ్చిన సందర్భంలో ఈ దాడి జరిగింది కదా.
అదే
ఈ దాడినాక అప్పుడు ఏమైందంటే ఈ రామచంద్రుడి ఆగడాలకి అంతులేదు అప్పటికి.
అదే
ఆయనకు సైన్యం సొంత సైన్యం.
సైన్యం పెద్ద ఉందంట.
అప్పుడే ఆ రోజులనే 32, 33 కాలంలోనే జనగాం నుంచి ఆయన అక్కడ పోలీస్ స్టేషన్ కట్టించి, పోలీస్ స్టేషన్ టెలిఫోన్, ఇంట్లో టెలిఫోను, కోడూరు వాళ్ళ అత్తగారింటికి మధ్యన కోడూరు ఉంటుంది, ఇక్కడ టెలికమ్యూనికేషన్ అప్పుడే.
అదే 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 వివిధ రకాల అన్నీ తెచ్చుకున్నారు కదా, చెక్కలు అన్ని, కరెంటు స్తంభాలు అన్ని ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తెప్పించుకునేది అక్రమంగా.
ఆయననే అక్రమేంది మొత్తం వాడే దౌర్జన్యం, వాడే రాదు, వాడే మంత్రి, వాడే ప్రధాని
దౌర్జన్యం ఉంటాయి కదా మొత్తం. అదే చుట్టుపక్కల 60 ఊర్లకి ఆయన అధిపతి అటగా దేశ్ముఖ్.
దేశంలో.
అదే
అయితే సామంతరాలు అన్నట్టు నైజాంకు. అన్నాక ఇక్కడ ఏంటి పరిస్థితి అని ఇక్కడ శశిరావు అని ఉండే పోలీస్ పటేల్, ఆయన ద్వారా ఇవన్నీ పోయిన వర్తమానం వాడుకున్నారంతా కూడా
పోలీస్ పటేల్. దేశ్ముఖ్ సపోర్ట్.
Full support. ఇక మళ్ళీ అప్పుడు ఆ వ్యవస్థ అట్లుండేది. ఆ పటేల్ మాన్ పటేల్ అని ఇవన్నీ అప్పటికి ఇంకా సర్పంచ్ది కాలే.
అదే పటేల్ దారు అన్నీ. అదే
అప్పటికి 54లో పంచాయతీలు ఏర్పడ్డాయి. అప్పుడు
గ్రామ పంచాయతీ 1954లో
54 అయినాక అంటే పోరాటం అయిపోయినాకనే పంచాయతీలు స్టార్ట్ అయింది.
అయిపోయినాయి.
అయితే మరి అప్పుడు ఒక కుట్ర కేసు జరిగింది. అందులో మన తాతని గుల్బర్గా జాల్నా జైల్లో పెట్టారు. మా నాయన భర్త నర్సయ్య.
ఏది ఐలమ్మ వాళ్ళ భర్తని నర్సయ్యని.
మిగతా మా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు కానీ మా వాళ్ళు కానీ మా నాయన చిన్న అందరినీ చంచల్గూడ జైల్లో పెట్టింది. ఇది
నల్గొండ దగ్గర ఉన్న చంచల్గూడ జిల్లా, హైదరాబాద్.
హైదరాబాద్. ఇక అప్పుడు ఆ నాయనమ్మ గారు ఉద్యమానికి సారథ్యం వహించి చిన్న చిన్నగా పేద రైతు అంతా అందరినీ ఏకతాటిగా చేసి అప్పుడే మా భూముల కేసులో అట్లా లక్ష్మణ్ రెడ్డి గారు, తర్వాత ఈయన మన ఉండేదో పద్మశాలి అంటే కొందరు ఆయన కూడా జయంతి గిట్ల నడుపుతాండ్రు కదా ఈ మధ్యన. ఇది తెలంగాణ వచ్చాకనే మంత్రిమండలం రిజైన్ చేసినటువంటి
సర్వాయి పాప, సర్వాయి పాపన్న అది గౌడ.
అప్పుడు దేవుడు ఈయనే కావాలి, ఈ శారద ఆయనే. శుభాన్ని వస్తాడే తెచ్చిన చూడు శుభల
శివాజీ, ఛత్రపతి శివాజీ అది కూడా కాదు.
అట్లా కాదు, ఈయన ఏం నోట్లో ఉంటుంది ఆయన రాడు.
ఇంకెవరు పుట్టినారు? రామచంద్రారెడ్డికి ఇద్దరు కొడుకులా?
సుదర్శన్ రెడ్డి అని ఆయన పెద్ద ఆయన, ఆయన కారణాల వల్ల నుంచి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి చిన్న కొడుకు, ఎలియాస్ బాబు దొర, వాడు 16-17 ఏళ్ళకే గుర్రం సారి చేసి పానం ఉండగానే గోనె సంచులల్లో వేసి కందికూళ్ళల్లో కొన గడ్డములలో వేసి కాలబెట్టేది వాడు.
చిన్న కొడుకు. అంత దౌర్జన్యం చేసేది అప్పట్లో.
అంత దౌర్జన్యం వాడు గుర్రం సారి అఖండమైన వేగవంతుడు. అట్లా వాడు ఊళ్ళో ఊళ్ళే తగలబెట్టేది. అప్పుడు ఆ రోజులలో ఎక్కడ పోయినా వీళ్ళ దౌర్జన్యాలకు అంతలు ఊళ్ళో పోయినాక ఆడవాళ్ళని అందరినీ 15, 16, 20 లోపు ఉన్న వాళ్ళందరినీ అభ్యంగనంగా బట్టలు తీసి కోలాటం వేయించేవాడు.
అదే.
తర్వాత దుర్మార్గం కత్తుల మీద వాంఛన్ దొర అనేటువంటి అటువంటి పరిస్థితులలో ఉద్యమానికి నాయకత్వాన్ని మరి ఐలమ్మ ఒక మహిళగా అనేకమైనటువంటి చేసి ఎంటైర్ తెలంగాణలో ఆమె పోరాటం వల్ల 10 లక్షల ఎకరాల భూమిని ప్రపంచంలో ఏ ఉద్యమం కూడా అంత పెద్ద భూమిని వంచింది లేదు.
దోచుకొని పోరాడి. అదే 10 లక్షల ఎకరాల భూమిని
ఎకరాల భూమిని పంచుకున్నారు మొత్తం అందరూ.
అదే ప్రజలకు పంచింది.
ఎట్లంటే కూడా అప్పుడు మరి రెడ్డిలు అంటే భీమిరెడ్డి కానీ రాజరెడ్డి వాళ్ళంతా కాపులు, ఇతరులు చిన్న వాళ్ళు రెడ్లు వీళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొని సపోర్ట్ చేసింది, పెద్ద నాయకత్వం తీసుకున్నారు, వాళ్ళు కూడా తీసుకున్నారు.
బిఎన్ రెడ్డి. ఉద్యమంలో పాల్గొని సపోర్ట్ చేసినారు అందరినీ. కీలక నాయకత్వం వహించారు.
ఆ పోరాటంలో ఒక 4,000 నుంచి 5,000 మంది అమరులైనరు, ఒక 3-4 వేల మంది వికలాంగులైనరు, 4,000-5 నుంచి 5,000 మంది మహిళల మానభంగాలు చేసిండ్రు. అనేక రకాల చిత్రహింసలు అయినాక మన తెలంగాణ వాడు మనకు ఆగస్టు 15 నాడు స్వాతంత్రం వస్తే కూడా ఇవ్వలేదు వాడు. తర్వాత 48 సెప్టెంబర్ నాడు నెహ్రూ సైన్యాలు, అటు నెహ్రూ పటేల్ సైన్యాలు ప్లస్ రజాకార్లతో కమ్యూనిస్టులు అత్యంత దారుణంగా ఊతకోత పోయబడ్డది.
ఏకమై
ఆ సంవత్సరంలోనే కమ్యూనిస్టులు బాగా చచ్చిపోయినటువంటి పరిస్థితి.
అదే అదే సంవత్సరంలో కమ్యూనిస్ట్ అంటే అప్పుడే వచ్చిందా?
కమ్యూనిస్టులు బాగా చచ్చిపోయినప్పుడే వాళ్ళు ఆ సైన్యాలతో రెండింటితో పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అదే అదే
రజాకార్లు అంటే నైజాం రాజు మనుషులు,
నైజాం రాజులతో, ఇప్పుడు ఇటు పోలీసు వాళ్ళతో.
పోలీసు వాళ్ళతో. అంటే ఇదంతా తెల్లదొరల రాజ్యం, తెల్లదొరలకు కూడా వీడు కప్పం కట్టేది ఏది నైజాం రాజు.
అదే అదే నైజాం రాజు.
ఢిల్లీ ప్రభుత్వం అయినాక కూడా ఇక 48లో వచ్చిన తర్వాత అది ఏమొచ్చినా గంతే. మా నాయనమ్మ అన్నది, ప్రొఫెసర్ కాత్యాయని మా దగ్గరికి 1987లో ఇక్కడికి వచ్చిండే. యూనివర్సిటీలో ఆమె పుట్టినే కూర్చుంటే ఆ పుస్తకాలు మారేస్తా అంటే యూనివర్సిటీలో
chakaliilamma చదివింది?
చదువు ఎక్కడిది,
చదువు ఏం లేదు కదా. ఉమ్.
గ్రేట్ ఐలమ్మ అని చెప్పి ఆ పుస్తకంలో ఉంటే చూసి పాలకుర్తికి వచ్చింది. ఒక ఐదు తీసుకొని వచ్చినాక అడిగితే ఐలమ్మని ఇంటర్వ్యూ చేసింది అప్పుడే 87లో.
ఉమ్. ఉమ్. 87లో.
ఆమె అన్నది ఆనాడంతే ఈనాడంతే, అది ఆ దొరలు పోయింది ఈ దొరలు వచ్చింది, ఏం తేడా ఉందని అడిగింది.
ఉమ్.
అదే మనకు తెలియని మన చరిత్ర అని పుస్తకం రాసిందే కాత్యాయని.
ఉమ్.
తర్వాత కనకనమ్మడే అగ్గికణం అనేది బిఎన్ రెడ్డి గారు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని సుందరయ్య గారు, రావినారాయణ రెడ్డి, అనేక మంది అనేక రకాలుగా వాళ్ళ అభిప్రాయాలను పుస్తకాలలో పొందుపరుచుకున్నారు.
బిఎన్ రెడ్డి. ఉమ్.
అయితే అటువంటి మహత్తరమైన పోరాటం మేము లాస్ట్ 51 కాలంలో ఉద్యమం సద్దుమణుగుతుందనంగా ఐలమ్మ కుటుంబాన్ని కానీ కమ్యూనిస్టులను కానీ చంపాలని వాళ్ళు, వాళ్ళ కుటుంబాన్ని చంపాలని మమ్మల్ని అందరూ అయితే మా అమ్మాలను మా నాయనలు వేరే వేరే ప్రదేశాలు నర్సంపేట చెల్లబత్తులు ఉంచాడు మా అమ్మ నాకు.
ఆ. ఉమ్.
అక్కడ పుట్టిన నేను 50లో.
ఆహా.
అయితే ఉద్యమం ఎండింగ్ దశలో మా అన్నయ్య అప్పుడు 16, 17 ఏళ్ళు పెద్ద ఏ 37 ఏళ్ళు మా అమ్మ అయిపోయింది.
ఎండింగ్ ఎండింగ్ దశలో చాకలి ఐలమ్మని మీరు చూసినారా మీ నాయనమ్మని?
ఇప్పుడు 38వ వర్ధంతి వస్తుంది ఇప్పుడు ఏది సెప్టెంబరు 37 ఏళ్ళు.
వర్ధన్. ఆహా. అయితే మీరు చూసినారు, 37 ఏళ్ళు చూసినారు. ఉహు.
అయితే కాకపోతే నేను
ఆ ఉద్యమంలో మీకు తెలవకపోవచ్చు.
ఉద్యమం తెలియదు కానీ నేను కూడా 69లో తెలంగాణ మొదటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని, తొలి విషయంలో పాల్గొని బ్రహ్మానందరెడ్డి కాల్పులలో చచ్చిపోయేటోని బతికిన సంట జిల్లా వరంగల్లో.
ఉమ్. ఆ. తొలిదశ ఉద్యమం. ఆహాహా.
అది 69 ఫస్ట్.
ఉమ్.
బల్లె పోయేది ఎవడు తోలువని ఎవడు వచ్చుకునే బల్లె పోయేది. ఆ పరీక్ష రాసిన ఏమో ఆ ఉద్యమంలో పాల్గొని సెంట్రల్ జైలు దగ్గర కాల్పులో చచ్చిపోవాల్సి ఉండి ఇద్దరు ముగ్గురు పిల్లల బస్సు కింద దూకి ప్రైవేట్ బస్సులే పోయేది, జై తెలంగాణ ఆ దుంగి భరించి తర్వాత 71 ఇక మేము యువజన సంఘం పెట్టి అది చేసి ఊరు ఏదో చాలా చేసినాం మేము.
ఆ. ఉమ్. జై తెలంగాణ. ఉమ్.
అదంతా అయినాక నేను పాత జనగాం తాలూకాకు వెపన్ ట్రైనింగ్ అయ్యి జనశక్తిగా లీడర్ కూడా స్టార్ట్ అయ్యాను నేను.
ఆ.
అయితే వద్దని మళ్ళీ సిపిఐ రామచంద్ర రెడ్డి వస్తే సిపిఐ అనుబంధ సంస్థ చేరి లాటరీ ట్రైనింగ్ చేసుకొని 1000 మంది ట్రైనింగ్ ఇచ్చి మా దగ్గర ఇచ్చి ఊరును దత్తత తీసుకొని 4 ఏళ్ళు పాత ఊరు గింత కింద ఉంటుంది చిన్న దగ్గర 60,000 బండ్ల మూలం 60,000 గుండేసిన 30 మంది వాలంటీర్లను పాల్గొంటారు.
ఆ. ఉమ్. ఆ. పాలకుర్తి స్టార్టింగ్లో. ఆ.
అప్పుడు కృష్ణారావు సర్పంచ్ అని ఎల్మాయన ఉండే, ఆయన పట్టించుకోకపోతే ఇక వాళ్ళ యాస వచ్చి మేము తెగించి ఇక్కడ యమదంపుడు చంపినాం కాంగ్రెస్లో.
ఆ. ఉమ్.
కొడితేనే అరే వీడు ఎవరి దగ్గర పోరగాడు గింత తెలియదు, వీడు ఈ ట్రైనింగ్ ఏంది కొట్టుతుంది 600-700 మందిని తరిమి కొడితే ఎక్కడికక్కడ రెక్కలు తలకలు గిలకలు వాళ్ళ అంటే ఎవరు వీడు కొడతా అంటే ఐలమ్మ మనవాడు పోరాటం చేయలేదా?
ఉమ్. ఉమ్.
ఆయన మన్నుడాట రామచంద్రరావు అని అప్పుడు మా నాయనమ్మ గురించి చెప్తున్నా. అదొక పెద్ద చరిత్ర మా ఇంటిది.
ఇప్పుడు మీ ఫ్యామిలీ మొత్తం సిపిఎంకి వెళ్ళిరా? ఉద్యమం
మా ఫ్యామిలీ అంటే ఓన్లీ ఐలమ్మ పెద్ద కొడుకు చిన్న కొడుకుగా పార్టీ చేసి
నడిపించారు.
బాగా చేసిన. 76 నుంచి పెద్ద రోడ్డు చూసినాను. గవర్నమెంట్ వేలే నువ్వు వచ్చే రోడ్డు ఉందా? ఇప్పుడు తిరుమలకి పోయే రోడ్డు, తొర్రూరు పోయే రోడ్డు, జంగం పోయే రోడ్డు, గణపతి పోయే రోడ్డు 76లో పోసుకున్నా 8 కిలోమీటర్లు నా సొంత.
అప్పట్లో
76లో 48 సంవత్సరాల క్రితం ఊరు మొత్తం అన్ని చేసిన, టెంపుల్ రోడ్లు, అంగడి, బాయిలు, మంచి లేకపోతే ఇదంతా చేసిన. 81లో సర్పంచ్నై 21 ఇయర్స్ సర్పంచ్ చేసిన.
పాలకుర్తిలో 21 సంవత్సరాలు
చేసిన అన్ని బెస్ట్ అవార్డు నా 20 ఏళ్ళు సర్పంచ్ అవార్డు నాదే, జన్మభూమి అవార్డు నాదే, గ్రామీణ కాంతి అవార్డు నాదే. కానీ గవర్నమెంట్ ఎంత చేసినా 100 కోట్ల ఆస్తి పోయింది.
సేవ చేసినారు పాలకుర్తికి. అంతేనా?
నేను సంపాదించిపోయింది, మా అమ్మ ఇచ్చిపోయింది. మా అమ్మ ఇచ్చిన జాగలో వీళ్ళు నాకు. అయితే ఇది అనేక రకాలుగా
ఇప్పుడు చాకలి ఐలమ్మ ఉద్యమంలో చనిపోయిందా లేకుంటే ఉద్యమం అదే అదే చాలా మందికి ఉద్యమం వచ్చింది అంతా అయిపోయినాక
ఏలే ఎక్కడ 85లో సెప్టెంబర్ 85 అయిపోయి సెప్టెంబర్ 85 10లో సెప్టెంబర్ 10న
85 సంవత్సరంలో 1985లో చనిపోయింది. అంటే అనారోగ్యంతోనే.
పెద్దగా 15 రోజులు తప్ప ఒకసారి చూడు గీట లేచిన ఇట్లా చూసి తప్ప ఆమె 80 90.
అదే అదే చూసి.